శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి జూలై నెల ముప్పై అనగా బుధవారం ఈరోజు తులారాశి వారికి మధ్యాహ్నం రెండున్నర తర్వాత వారికి ఊహించినటువంటి షాక్ తగలబోతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి వల్ల వీరు పరిచయం ఈ జీవితంలో భారీ నష్టాలు కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వలన ఏ నష్ట ఏ నష్టాలు వీరికి జరుగుతున్నాయి అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈరోజు జూలై ముప్పై బుధవారం రోజున వీరికి వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుందో కూడా మనం చూద్దాం. ఈరోజు ఏ పని చేస్తే వీరికి కలిసి వస్తుందో కూడా మనం చూద్దాం. ముఖ్యంగా మనం చూస్తే తులారాశి వారు ఎప్పుడూ కూడా సమతౌల్యంగా ప్రేమించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వారికి న్యాయము, సమానత్వం కోసం ఎక్కువగా పోరాడతారు. తులారాశి చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు. వీటిల్లో జన్మించిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకి వస్తారు. తులారాశి రాశి చక్రాలలో ఏడవ రాశి అయినప్పటికీ ఇది ఎప్పుడూ కూడా ప్రపంచంలో ఏడు నుంచి ఎనిమిది వింతలు ఉన్నట్టుగా వీరి యొక్క జీవితంలో కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆకాంక్షలు, కొత్త కొత్త అవకాశాలు అనేవి వీరికి వస్తూనే ఉంటాయి. అదేవిధంగా వీరికి శాంతి అన్ శాంతంగా ఉండాలి. అలాగే అందంని ఎక్కువగా అభిమానించేవారు. వాస్తవికతతో పాటు సౌందర్యాన్ని కూడా ఆస్వాదించడానికి ఇష్టపడతారు. ఏదైనా నిజాన్నే వినడం వినడానికే ఇష్టపడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. కానీ ఎటు చెప్పాలో నిర్ణయించడంలో కొంత ఆలస్యంగా ఉంటుంది. తీర్మానాలు చేస్తారు కానీ కొంచెం ఆలస్యం. అలాగే సంవేదనతో కూడినటువంటి వ్యక్తిత్వం, ఇతరుల భావోద్వేగాలను గౌరవిస్తారు. స్నేహితుల వారితో కానీ ఎక్కువగా కలవడం, పరిచయాల మీద ఆధారపడడం ఉంటుంది వీరిపై. వీరితో స్నేహాలు ఎక్కువగా చేస్తుంటారు. ఆ స్నేహాల్లో ఎదుటివారిని ఎక్కువగా నమ్ముతుంటారు. ఆ నమ్మకంలోనే వీరికి కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు, వీరికి కొద్ది మానసిక ఒత్తిళ్లు కూడా ఎక్కువగా కనపడుతుంది. ఇంకా అదేవిధంగా మనం ఈరోజు చూస్తే జూలై నెలలో ముప్పైవ తారీఖున వీరికి పరిచయమైనటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే, ఈ సమయంలో తులారాశి వారికి ఒక కొత్త వ్యక్తితో ప లేదా పాత స్నేహితుడితో మళ్ళీ పరిచయం అవుతుంది. కొత్త వ్యక్తి అంటే వీరి జీవితంలో ఒక ప్రయాణానికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా ఏదైనా ఒక ఉద్యోగ రంగాల్లోకి వెళ్ళేటప్పుడు కానీ, లేదా ఒక వ్యాపారంలోకి వెళ్ళినప్పుడు కానీ, మాటా మాట కలిసేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అలాంటి వ్యక్తులతోటి చిన్న చిన్న పరిచయాలు అంటే ముందు మాట్లాడటం, తర్వాత స్నేహం చేయడం అనేది ఉంటుంది. అంటే స్నేహాలు మాట్లాడటం అనేది ఎప్పుడూ కూడా ఒకరిని ఏదో దెబ్బతీస్తుందని కాదు కానీ, వీరికి ఎవరైతే కొత్త వ్యక్తులుంటారో అలాంటి వ్యక్తులు కూడా వీరి యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని సంభాషణలు కానీ, కొన్ని అవకాశాలు కానీ, కొన్ని మార్గాలు కానీ గ్రహించి వీరిని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించేవారు కూడా కొంతమందుంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి.
అలాగే పాత స్నేహితులతో మళ్ళీ పరిచయం అవుతుంది. ఎందుకంటే గతంలో మిమ్మల్ని ఎవరైతే నష్టపెట్టారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది కలిగించారో, ఎవరైతే మిమ్మల్ని సమస్యల్లోకి తోసేశారో, ఏ విషయంలో అయితే మీకు చికాకులు కలిగించారో అలాంటి వ్యక్తులు మళ్ళా ఇప్పుడు మళ్ళా మీకు పరిచయంలోకి వచ్చి నిన్ను అనవసరంగా ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించరా లేదా క్షమించమ్మా అనే ఒక మాట కూడా మీ దగ్గరికి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తుల పరంగా కూడా మీకు ఇబ్బందులున్నాయి. ఈ పరిచయం మీకు వ్యాపారం కానీ, ధన లావాదేవీలు కానీ, భాగస్వామ్యం లేదా వ్యక్తిగత జీవనానికి సంబంధించింది కూడా ఉండవచ్చు. ఎందుకంటే వ్యాపారంలో ఉండేటువంటి పార్ట్నర్‌షిప్‌ల పరంగా కూడా వాళ్ళ ద్వారా కూడా పరిచయాలు ఉండొచ్చు. ధన లావాదేవీలు అంటే మీరు తీసుకొని మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వడం, లేదా వేరే వాళ్ళ దగ్గర తీసుకో వేరే వాళ్ళ దగ్గర తీసుకొని మీరు తీసుకోవడం, అలాంటి విషయాల్లో కూడా. ఇక వ్యక్తిగత సొంత ఇంట్లో, సొంత వ్యక్తిగత జీవితంలో కూడా సంబంధం అనేది కలిగి ఉంటుంది. ఈ వ్యక్తి వల్ల భారీ నష్టం కలగగలగా కలిగే అటువంటి అవకాశాలు ఏమున్నాయి? అవకాశాలు ఏమున్నాయి? ఇది అసలు ముఖ్యంగా ఏ విధంగా ఉందంటే, మోసపూరితమైనటువంటి నేస్తం లేదా పాత వ్యాపార భాగస్వామి. మోసం చేసేటువంటి స్నేహితుల పరిచయం, వారితోటి స్నేహం, వారితోటి ఒక మంచి మాటలు మిమ్మల్ని ఇబ్బందులోకి తోసేస్తాయి. అదే గతంలో ఉన్నటువంటి వ్యాపారాలు భాగస్వాముల వల్ల కూడా మీకు మీరు బాగుపడుతున్నారు, సంతోషంగా హ్యాపీగా ఉంటున్నారని వాళ్ళు మళ్ళా మీ దగ్గరికొచ్చి, మళ్ళా స్నేహపరంగా దగ్గర చేసుకొని, మళ్ళా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని నష్టపెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అప్పు అడిగే వ్యక్తి తిరిగి ఇవ్వాలి ఇవ్వని అవకాశం. మిమ్మల్ని అడుగుతుంటారు కొంతమంది అప్పులు. అలాంటి అప్పులు మీరు సొంత స్నేహితుడైనా కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే మళ్ళా తిరిగి రావు అని అనుకున్న సందర్భం మాత్రమే మీరివ్వాలి. ఇంకా మళ్ళీ తిరిగి రావాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తితోటి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. అదేవిధంగా మీరు విమర్శలతోటి మానసికంగా అస్తవ్యస్తం చేసేటువంటి వ్యక్తి కూడా మిమ్మల్ని జీవితంలోకి రాబోతున్నారు. జాగ్రత్త ఏంటంటే ఈ సమయంలో కొంత ఒప్పందాలు చేయడం, డబ్బులు అప్పులివ్వడం, ఆహ్, అలాగే డబ్బులు పెద్ద రిస్కులు తీసుకోవడం లాంటివి మీరు నివారిస్తే చాలా మంచిది. అలాంటి సమయంలోనే మీకు మంచి అద్భుతంగా ఉంటుంది. ఇక ఈరోజు మీరు అభివృద్ధి చెందే రంగాలు ఏమేమున్నాయి? మీ జీవితంలో చికాకులు, ఇబ్బందులు, సమస్యలనేవి ఏమేమున్నాయి? మానసికంగా ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు ఏమేమున్నాయి? అనేది కూడా మనం చూసుకుంటే, ఈరోజు వీరికి అభివృద్ధి పరంగా ఏంటంటే తులారాశి వారు ఎప్పుడూ కూడా శాంతపరులనే అనుకోవాలి. వీరు ఏదైనా వ్యాపారాలు పెట్టేటప్పుడు గానీ, వ్యాపారాలు చేసేటప్పుడు గానీ, పనులు ముందుకు వెళ్ళేటప్పుడు గానీ కొన్ని కొన్ని ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా కూడా కొన్ని కొన్ని ఉంటాయి. కాబట్టి ఈరోజు మీకు అనేక రంగాల్లో అభివృద్ధి చెందే ముందు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో కూడా నేను చెప్తాను. ఎవడైతే మీకు పరిచయం అవుతున్న వ్యక్తి ఉన్నాడో వాడిపై పూర్తిగా నమ్మకం అనేది పెట్టుకోమాకండి.
రహస్య సమాచారం అస్సలు పంచుకోవద్దు. ఇక డబ్బు విషయాల్లో అతి తక్కువ మందే మీ మంది మీది ఆధారపడడం, తాత్కాలిక ఆకర్షణలకి మీరు అస్సలు లొంగవద్దు. ఇంకా మీరు పూర్తిగా జాతకం వివరాలు, అలాగే మీకు సంబంధించిన విషయాలు కూడా ఎవరికీ చెప్పుకోవద్దు. ఇక మనం చూసుకుంటే ఈరోజు మీకు ఏ ఏ రంగాల్లో అభివృద్ధి పరంగా ఉంటుందంటే, ముఖ్యంగా తులారాశి వారు అనేక రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఇంకెవరైనా కొద్దిగా నూతనంగా వెళ్ళాలి, కొత్త రంగాల్లోకి వెళ్ళాలనుకునే వారికి సంగీతం, ఆర్ట్స్, డిజైను, ఫ్యాషన్ ఇలాంటి రంగాల్లో వారికి మంచి అద్భుతంగా నిలబడబోతుంది. సంగీతంలోకి వెళ్ళే వారికి సినిమా ఇండస్ట్రీలో ఉంటుంది. ఫ్యాషన్ సంబంధించిన వారికి సినిమా ఇండస్ట్రీలో అధికార రంగంలోకి ఉంటుంది. డిజైన్ సంబంధించిన కూడా సినిమా ఇండస్ట్రీలో మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక వ్యాపార సంబంధించినటువంటి చర్చలు కానీ మోస్తారుగా లాభం ఉన్నప్పటికీ కొత్త ఒప్పందాలు జాగ్రత్తగా చూసుకోవడం మంచి అవసరం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నూతనమైనటువంటి వ్యాపారాలు మీరు పెట్టుకునే స్థితిలోకి నిలబడుతున్నారు. అలాంటి వ్యాపార రంగాల్లో మీకైతే మరింత అద్భుతంగా, మరింత డెవలప్మెంట్లోకి అయితే మీకైతే రాబోతుంది. అదేవిధంగా ఈరోజు మీకు ప్రభుత్వ సంబంధించినటువంటి పనులు కూడా కొంత ఊపిరి పీల్చే పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైతే కోర్టులో గత సంబంధించినటువంటి భూమి కానీ, గృహాలకు సంబంధించినటువంటి కానీ, ల్యాండ్లు ల్యాండ్కి సంబంధించినటువంటి కానీ ఏవైతే కొన్ని కొన్ని ఉన్నాయో అలాంటి వాటిలలో కూడా మీకు ఒక కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు, కొత్త మంచి స్థిరత్వాలు మీకు నిలబడేటువంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. ఇక ఈరోజు మీకు కోర్టు సంబంధించిన పనులు చాలా కీలకమైనటువంటి పనులు కూడా కొంచెం అద్భుతంగా రాబోతున్నాయి. ఆ కీలకమైనటువంటి పనులు కూడా మీకు ఒక మంచి విజయాన్ని కూడా సాధించబోతున్నాయి. అదేవిధంగా మనం గనక చూసుకున్నట్లయితే ఈరోజు ఎవరైతే విదేశీ రంగాలలో, విదేశీ మార్గాల్లో ఎవరైతే ఉంటున్నారో, ఎవరైతే విదేశాల్లో ఉండాలని, స్థిరంగా ఉండాలని అనుకున్నారో అలాంటి వ్యక్తులకి ఈరోజు ఒక మంచి గొప్ప ఊరటగా ఉంటుంది. అక్కడ ఎవరైతే గృహాలు కొనుక్కోవాలి, ఇల్లులు కట్టుకోవాలి, లేదా ఉద్యోగాల్లో స్థిరపడాలి, వ్యాపారాల్లో ముందుకు వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకు కూడా ఈ రోజున చాలా అద్భుతంగా ఉండబోతుందనటానికి ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇక్కడ చూస్తే మనం చదువుకునే వారికి కూడా కొత్త స్కాలర్షిప్లు కానీ, కొత్త అవకాశాలు కానీ వీరికైతే అందబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఏదైనా ఒక మంచి మలుపు తిప్పాలనుకున్నా, ఒక మంచి విజయంలోకి వెళ్ళాలనుకున్న ఇంట్లో ఉండేటువంటి పెద్దల సహకా సలహా సహకారాలు తీసుకోవడం చాలా ఉత్తమం. అదేవిధంగా మీరు ఈరోజు హనుమాన్ చాలీసా పఠించాలి. అమ్మవారి పూజ చేసుకోవడం కూడా చాలా అదృష్టకరంగా నిలబడుతుంది. ఈరోజు మీరు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చేస్తే మీకు మరింత విజయంగా చేకూరుతుంది. అలాగే తులారాశి వారి కోసం ప్రత్యేకమైన వీడియోలు, మా ఛానల్ మీకు చెప్పే విషయాలన్నీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్ అని కూడా మీరు కామెంట్ ఖచ్చితంగా చేయాలి. ఇంకా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మీ ఫ్రెండ్స్కి ఎంతమంది ఉంటారో అంతమంది.